సౌత్ ఇండియన్లో ప్రస్తుతం ఉన్న హీరోయిన్స్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతుంది అందాల తార Nayanthara. Kollywood young hero Simbu Nayanthara సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు. అవును, ఇది నిజం. ప్రభుదేవతో ప్రేమ వ్యవహారానికి ముందు తమిళ స్టార్ హీరో శింబుతో Nayanthara ప్రేమ వ్యవహారం నడిపించిన విషయం తెలిసిందే. వారి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళి తర్వాత ఏవో కారణాల వల్ల విడిపోయింది. అయితే తాజాగా వీరిద్దరూ ఒకటయ్యారు, మ్యారేజ్ చేసుకున్నారు, గుళ్ళో మూడు ముళ్ళు బంధంతో దగ్గరయ్యారు. అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకుంది మాత్రం నిజ జీవితంలో కాదు. గతంలో ఈ జంట కలిసి వల్లభ సినిమా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు దాదాపు 10 ఏళ్ల తర్వాత వాళ్ళిద్దరు కలిసి సరసుడు సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో Nayanthara ఓ హీరోయిన్ కాగా ఆండ్రియా, ఆదా శర్మ మరో ఇద్దరు హీరోయిన్లు. ఈ చిత్రంకు హిట్ సినిమాల డైరెక్టర్ పాండిరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. శింబును సినీ ఆర్ట్స్ పథకంపై Simbu తండ్రి టి రాజేందర్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. గతేడాది తమిళంలో Idhu Namma Aaluగా తెరకెక్కిన ఈ చిత్రం తెలుగులో త్వరలోనే రిలీజ్ కానుంది. IT బ్యాక్డ్రాప్లో నడిచే ప్రేమ కథగా ఈ సినిమా తెరకెక్కనుంది. ప్రస్తుతం తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్పులు చేస్తున్నారు. వ్యాలంటైన్స్ డే కానుకగాను ఆడియోను ఈ నెలలో సినిమాను రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాకు Simbu తమ్ముడు కుర్రల్ అర్సన్ మ్యూజిక్ దర్శకుడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.